స్కూల్ నిర్మాణ పనులలో జరిగిన ప్రమాదం వలన తుని బ్యాంక్ కాలనీకి చెందిన వెల్లి జ్యోత్స్నాబాయ్ అనే ఉపాధ్యాయులు అకాల మరణం పాలయ్యారు. స్లాబ్ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన లిఫ్ట్ బకెట్ మీద పడటంతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు.
విధి ఆ కుటుంబాన్ని పగబట్టింది. పాయకరావుపేట మండలం రాజానగరం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్న వెల్లి జ్యోత్స్నాబాయి కుటుంబానిది హృదయ విదారకమైన పరిస్థితి. భర్త జాయ్ విల్సన్ రెండు సంవత్సరాల క్రితం గుండెపోటుతో మరణించారు. నాటి నుండి ఈవిడే పెద్ద దిక్కుగా మారి కుటుంబాన్ని పోషిస్తూ కాలాన్ని నెట్టుకొస్తుంది. ఈలోగా విధి మరోసారి వక్రించింది. పాయకరావుపేట మండలం రాజానగరం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా విధులు నిర్వహిస్తున్న ఈమె ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయింది. శుక్రవారం పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న సమయంలో స్లాబ్ నిర్మాణం కోసం కాంక్రీట్ ను లిఫ్ట్ సిస్టమ్ ద్వారా తీసుకువెళ్లే బకెట్ తెగి జ్యోత్స్నాబాయి మీద పడడంతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఈమె వద్ద ఆశ్రయం పొందుతున్న అత్త, ఇద్దరు పిల్లలు అనాథలుగా మిగిలారు. ప్రమాద సంఘటనపై పాయకరావుపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మృతదేహాన్ని తుని ఏరియా ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించి బంధువులకు అప్పగించారు. స్కూల్ వర్కింగ్ అవర్స్ లో పనిచేయకూడదు అన్న నిబంధనను పక్కన పెట్టి కాంట్రాక్టర్ పనులను కొనసాగించడం, దానికి పాఠశాల సిబ్బంది అనుమతించడం తీవ్ర విమర్శలకు తావిస్తుంది. నిబంధనలకు విరుద్ధంగా జరిగిన ఈ వ్యవహారంపై పోలీసు అధికారులు ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూడాల్సిందే.